పార్వతీ పరమేశ్వరౌ.
ఒక్కసారి ఎప్పుడైనా మీ కొడుకే, పెద్దగా అయినప్పుడే మీ కొడుకే. ఇప్పుడు ఎత్తుకోలేరు కానీ కనీసం ముద్దు ఇవ్వండి. పోండి సార్. చాలా చాలా బ్రహ్మాండంగా, నిజంగా ఎవరు ఇంత హార్డ్గా మొక్కినటువంటి వ్యక్తులు కనిపించలేదు. మీరు కూడా అమ్మా. నాన్న ముద్దు. ఒక్కసారి ఇట్లా ఒళ్ళో కూర్చున్నట్లుగా. ఓకే.
నాన్న ఒళ్ళో కూర్చున్నట్టు.
అది బిడ్డ అంటే జర అదే ఒక ప్రేమ. జర కొడుకు కొద్ది కష్టమే. ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది? పార్వతీ పరమేశ్వరుడు ముందల వినాయకుడు అట్లా కూర్చున్నట్లుగా ఉన్నది. గట్టిగా చప్పట్లు. మాతృదేవో భవ, పితృదేవో భవ. అమ్మ, నువ్వు కూడా ఇట్లా కూర్చో.
ఇది ఫస్ట్ టైం, బట్ అందరూ చేయాలి కంపల్సరీ.
నీకెట్లా అనిపించింది?
తల్లిదండ్రులను గౌరవించడం మంచిగా అనిపించింది.
చాలా బాగుంది.
మీరమ్మా?
మీరు పాడుతూ ఉంటే ఆ బాధలు వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనేది నేను ఫీల్ అయ్యాను.
ఎస్. సబ్జెక్ట్ ఇట్లా కాదు.
ఏం చెప్పాలో నాకు అర్థం అవ్వడం లేదు.
మీకు ఎట్లా అనిపించింది అనేది?
బాగా అనిపించింది. మామూలుగా అనిపించింది, సంతోషంగా కూడా అనిపించింది.
Okay, okay.
ఇది చాలా గొప్ప సాంప్రదాయం. తల్లి తండ్రి ఏంటి అనేది మనకు ఫీల్ కావడానికి, దాని యొక్క వాళ్ళ పైన భక్తి లేదా ప్రేమ పెరగడానికి అప్పుడప్పుడు మనము దీన్ని ఇట్లాంటి దాని ద్వారా ఒక మనకు ఉంటుంది. అంటే ఈ పాటలు అందరికీ వర్తించకపోవచ్చు. క్రూరత్వంగా చేసిన వాళ్ళు ఉంటారు, కొడుకులు మంచిగా ప్రేమ చేసే వాళ్ళు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు. కానీ సర్వజనికంగా మంచిని మనం ఆలోచించాలి, తల్లిదండ్రులను గౌరవించాలనే సందేశం దీంట్లో ఉంది. అయితే గౌరవిస్తూనే, ఆల్రెడీ గౌరవిస్తూనే ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇక వాళ్ళకు వర్తించదు. చాలా చాలా మంది గౌరవించకుండా ఏదో తల్లిదండ్రుల పైన కఠినత్వం వహించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు ఇది సరిగా అన్వయిస్తుంది, అట్లాంటిగా ఫీల్ అవుతుంది. కానీ ఆ తల్లి బాధ, తండ్రి బాధ ఎప్పుడో ఒకప్పుడు మనకు తలుసుకుంటే కొంచెం బాధగానే, వాళ్ళ తల్లిదండ్రులు అంత చేసిండ్రు కదా మన కొరకు అని. తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, లేని వాళ్ళు కూడా ఎంతో చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఉండుంటే ఇంకా ఎంత బాగుండే అని మనకు మనసులో అనిపిస్తుంది. మరి అట్లాంటి ఈ చాలా మంచి సాంప్రదాయం బాగా ఉంది.
వారు చెప్పకనే చెప్పిండు ఏంటంటే, నా కుమారుడు మంచివాడే, నన్ను బాగానే చూసుకుంటున్నాడు. కానీ కొంతమంది లోకంలో ఉన్నారు, అది వాస్తవమే. గట్టిగా వాళ్ళ కుటుంబానికి ఒకసారి గట్టిగా చప్పట్లు.
చాలా థ్యాంక్స్ మీకు అందరికీ. చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది, చాలా బాధగా అనిపించింది నాకు.
ఇట్లా ఉన్నది కదా, మా అట్లా చేసింది కదా, మేము అంత గౌరవంగా చూసుకోలేమా అన్న ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది. సరే.
నేను ఇంతవరకు తల్లిదండ్రులు ఈ విధంగా ఇస్తారనేది ఇంతవరకు చూడను కూడా లేదు. ఈరోజు చేసినందుకు వరకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే సమాజానికి ఏంటి తల్లి తండ్రి అనేది తెలపడానికి.